చూడటం జరిగింది. చాలా అద్భుతమైన కళాఖండాన్ని ఈరోజు చూసే అవకాశం నాకు దక్కినందుకు చాలా ఆనందపడుతున్నాను. కన్నప్పగా సినిమాని ఎంతో కష్టపడి తీశారని తెలుసు, ఎంతో పెద్ద కాస్టింగ్ పెట్టి తీశారని తెలుసు, అది చక్క చక్కని మరి ఆధ్యాత్మిక చిత్రం అని కూడా తెలుసు. కానీ ఒక్కొక్కరి నటన ఈరోజు చూస్తే ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా దీంట్లో మరి నటించటం, వాళ్ళ పా పాత్ర పూర్తిగా న్యాయం చేయటం, ఒక శివతత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి మోహన్ బాబు గారి కుటుంబం పడిన తపన, వాళ్లకు ఉన్నటువంటి ఆ కట్టుబాటు కళ్ళారా నేను చూశాను. అద్భుతమైన సినిమా ఇది. ఇది ప్రతి ఒక్కరు కూడా చూసి ఆనందించాల్సినటువంటి పరిస్థితి ఉంది. భక్తి భావాన్ని, భక్తి భావం ఎలా ఉంటుంది, దేవుడికి భక్తుడికి మధ్య సంబంధం ఎలా ఏర్పడుతుందో దాని మీద పూర్తి స్థాయి ప్రతి పామరుడు కూడా అర్థమయ్యేలాగా ఈ సినిమా నిర్మించారు. మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ఈనాటి ఈ సమాజంలో, ఈ ఆధునిక యుగంలో ఇటువంటి భక్తి సినిమా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రయోగానికి వ్యయ ప్రయాసం చేసిన మోహన్ బాబు గారికి, మరి మంచు విష్ణు గారికి, తారాగణానికి, సాంకేతిక బృందానికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. బ్రదరు, ఒకటి, ఒక మంచిని మంచిగా చెప్పాలి, ఒక చెడుని చెడుగా చెప్పాలి, నచ్చని విషయాన్ని నచ్చలేదని చెప్పొచ్చు. ప్రతి వ్యక్తిగా స్వాతంత్రం ఉంది. కానీ ఇలా చేస్తేనే నేను ప్రజల్లోకి నన్ను చూస్తారు, లేదా నాకేదో కొద్ది గొప్ప వ్యూవర్షిప్ వస్తుందని ఒక కంకణపడి చేసేటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడతాం. సభ్య సంస్కారానికి వదిలేయాలి వాళ్ళని. ఏదన్నా నిజాన్ని నిజా, ఇప్పుడు నేను చూశాను సినిమా, ఆనందంగా మీతో పంచుకుంటున్నాను. బాగాలేదనుకోండి, నా అభిప్రాయం బాగోపోతే బాగాలేదని చెప్పేవాడిని. ఇంకో సినిమాకి వెళ్తాను, చూస్తాను, అడుగుతారు, నా నా మనసు చెప్తా చెప్తా అంతేగాని వంద మంది అభిప్రాయాలు ఒక రకంగా ఉంటే ఒకళ్ళిద్దరు ఇలా ట్రోల్ చేసి దాన్ని ఏదో పేరు ప్రఖ్యాతలు పెంచుకోవాలనే పరిస్థితి తీసుకురావడం అనిపిస్తుంది. ఎందుకంటే మనం కూడా సినిమా చూసా కాబట్టి నాకు సినిమా మీద అవగాహన చేసుకునే శక్తి, సామర్థ్యం, జ్ఞానం నాకు ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతాను.
ఇప్పుడే కన్నప్ప సినిమాని చూడటం జరిగింది. నిజంగా ఈ సినిమాని కూడా ఎలా ట్రోల్ చేస్తున్నారో సినిమా ప్రేక్షకులు అర్థం కావట్లేదు. నిజంగా కూడా చాలా అత్యద్భుతంగా నిర్మించారు ఈ సినిమాని. మంచు విష్ణు గారు ఇంతకు ముందు సినిమాల్లో కంటే కూడా చాలా చక్కగా దీనిలో నటించడం జరిగింది. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు, డైలాగ్ కింగ్ మోహన్ బాబు గారు ఈ సినిమాలో కూడా ఆయన పాత్రకి ఆయన డైలాగులతో చాలా న్యాయం చేయడం జరిగింది. కొంతమంది మెగా అభిమానుల ముసుగులో ఈ సినిమాని ట్రోల్ చేయడం జరుగుతుంది. అదైతే చిరంజీవి గారు కూడా మెచ్చరండి, నేను చెప్తున్నాను. నేను కూడా Guntur జిల్లా చిరంజీవి అధ్యక్షుడిగా చేశాను, జనసేన పార్టీలో చేయడం జరిగింది. అయితే చిరంజీవి గారు ప్రతి చిన్న సినిమాని కూడా చిన్న వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయడం చిరంజీవి గారి పద్ధతి తప్ప వాళ్ళ అభిమానుల ద్వారా అభిమానుల ముసుగులో మీరు ఇలాంటి సినిమాలని తొక్కేటువంటి ప్రయత్నం చేసి చిరంజీవి గారికి, చిరంజీవి అభిమానులకి, మెగా కుటుంబానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి ప్రక్రియ మీరు చేయొద్దు. దీన్ని చిరంజీవి గారు కూడా హర్షించరు. నిజంగా కూడా చాలా అద్భుతంగా ఉంది సినిమా. ఇక్కడ ఒక నిన్నటి నుంచి చూస్తూ ఉంటే విష్ణు గారు హీరోయిన్ ఏదో పట్టుకున్న ఒక సన్నివేశాన్ని తీసి ఇది కన్నప్ప చిత్రమా, భక్తి చిత్రమా, రక్తి చిత్రమా అని అడుగుతున్నారు. గొంగళి పురుగు సీతాకోక చిలకగా మారడానికి టైం పడుతుంది. అలాగే ఇక్కడ తిన్నడు కన్నప్ప మాత్రం ఆ పాత్రలో హీరోయిన్ అలా చేయడం జరిగింది తప్ప భక్త కన్నప్పగా విష్ణు గారు మారిన తర్వాత హీరోయిన్ తోటి ఎలాంటి రొమాన్స్ చేసినటువంటి సందర్భం దానిలో కనపడలేదు. కాబట్టి అనవసరమైన రాద్ధాంతాలు చేయొద్దు. అన్నిటికీ ముఖ్యంగా ఇది దేవుడి సినిమా, దైవత్వం ఉన్న సినిమా. ఈ సినిమాని దయచేసి వ్యతిరేకించొద్దు. ప్రతి ఒక్క హిందువులు, సినిమా అభిమానులు ప్రతి ఒక్కరు ఈ సినిమాని చూసి సినీ సినిమా సినిమాని బ్రతికించాలని చెప్పి ఒక మెగా అభిమానిగా, ఒక సినిమా ప్రేక్షకుడిగా నేను కోరుకుంటున్నాను.
కన్నప్ప గారి సినిమా మరి ఈ తరానికి శ్రీకాళహస్తి గురించి ఎవరికి తెలీదు. శ్రీ అంటే సాలిపురుగు, మరి ఏనుగు, నాగుపాము, ఈ మూడు కూడా శివుడు గురించి పూజ చేస్తూ ఉండేవి. ఒకళ్ళు చేసి వెళ్ళిన తర్వాత ఇంకొకళ్ళు మళ్ళీ అదంతా తుడిసేసి ఇంకొకళ్ళు చేయటం, ఇది నచ్చక ఒకటి ఒకటి చంపుకొని మూడు కూడా ఆ శివుడికి తన ప్రాణాలను అర్పించడం జరిగింది. కాళహస్తి మహిమ అనేది వాయులింగం సామాన్యమైనది కాదు. శివుడు వాళ్ళ ముగ్గురికి కూడా పాము, నాగుపాముకి, సాలిపురుగుకి, ఏనుగు కూడా మోక్షం మోక్షం ఇచ్చాడు. ఇప్పుడున్న జనరేషన్కి కాళహస్తి గురించి అసలేం తెలియదు. ఇప్పుడున్న జనం గురించి, ఇప్పుడున్న జనరేషన్కి తెలియజేయడం కోసం తీసిన సినిమాయే కన్నప్ప. కానీ నేను చూస్తుంటే నవ్వుతో నా భవిష్యత్తు మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరు కూడా ఇలాంటి సినిమా తీయలేరనే ఫీలింగ్ నాకు కలిగింది. ఇంకో యాక్టింగ్ కాదు, ఇక్కడ వాళ్ళు చేసింది సామాన్యమైన విషయం కాదు. చాలా బరువుతో ఒక భగవంతుడి పిక్చర్ తీయటం అంటే చాలా బరువుతో మనోధైర్యంతో తీసిన సినిమా ఇది.
గతంలో సుభాష్ సినిమా, బాహు బాహుబలి సినిమా ఏ టైపులో రెండు రకాలుగా ఉందో ఇప్పుడు వరకు అంతవరకే ఉంది. ఇక నుంచి అతను హేతువాది కాబట్టి అతను మారిన కాడి నుంచి బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం, బాగుంటుందని అనుకుంటున్నాం. ఎందుకంటే యాక్టింగ్ బాగుంది, యాక్టింగ్ చా యాక్టింగ్ బాగానే ఉంది. అంటే మనం ఫస్ట్ స్టార్టింగ్ ఇదేగా ఫస్ట్ చూస్తాం కాబట్టి ఇప్పుడు వరకు అడవి కూడా మనుషులు, అడవి గిరిజనులు కాబట్టి ఆ వేష ధోరణ అవన్నీ కూడా ఆ లొకేషన్స్ అవన్నీ బాగానే ఉన్నాయి. ఏది ఇప్పుడు అతను మారితే ఇంకా పిక్చర్గా బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
బాగుంది సినిమా. కన్నప్ప క్యారెక్టర్ విష్ణు గారు, మంచు విష్ణు గారు బాగా చేశారు. అలానే శరత్ కుమార్ గారు తండ్రిగా చాలా బాగా చేశారు.
ఇంతకు ముందు సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా ఎట్లా ఉంది విష్ణు గారు?
వెరైటీగా అనిపించింది. క్యారెక్టర్ కూడా ఇది డిఫరెంట్గా అనిపించింది. విష్ణు గారు ఈ క్యారెక్టర్లో కొత్తగా కనిపించారు. చూడటానికి కూడా చాలా బాగుంది. ఈ కాలంలో ఇలాంటి సినిమాలు ఎక్కడ చూడలేదు కదండి. ఇప్పుడేగా కొత్తగా ఇప్పుడు కొత్తగా రావటం ఈ సినిమా ఇలాగా.
ఈ- ఈ సినిమా, ఈ మూవీ ద్వారా కన్నప్ప గారు అంటే శివుడి యొక్క ప్రాముఖ్యత తెలుసు తెలుస్తుంది కదా అందరికి.
సినిమా బాగుందండి. భక్త కన్నప్ప అది మంచు విష్ణు క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా ఉంది, తిరు క్యారెక్టరు. అదేవిధంగా ఆ, మోహన్ లాల్ క్యారెక్టర్ జస్ట్ ఎంటర్ అయింది, ఇంకా బాగుంది. నెక్స్ట్ ప్రభాస్ క్యారెక్టర్ ఎలా ఉంటుందో చూడాలి. సినిమా అయితే ఫస్ట్ హాఫ్ బాగుంది, ఆ, అందరినీ అలరించింది. ఆ, ఇంకా బ్రహ్మానందం క్యారెక్టర్ ఇంకొంచెం బాగుంటే బాగుండే అనిపించింది. ఓవరాల్గా సినిమా అయితే బాగుంది.
సినిమా మేము గత ముప్పై సంవత్సరాల నాడు చూసిన సినిమా లాగా ఆ రోజు భక్త కన్నప్ప చూసాము. ఆ భక్త కన్నప్ప లాగా ఇప్పుడు మంచి భక్తి భావంతో మంచు మనోహర్ గారు మనో గారు బాగా చేశాడు. మోహన్ బాబు గారితో ఒక పాట చూసాం, పాట కూడా బాగా సూపర్ హిట్గా ఉంది. పిక్చర్ మట్టుకి ఏ క్లాస్గా ఉంది. బ్రహ్మాండంగా కుటుంబ సమేతంగా ఆడవాళ్లకు, మగవాళ్లకు, పిల్లలకి అందరికి కూడా చూడదగ్గ cinema, super hit cinema. Cinema బ్రహ్మాండంగా ఉంది.
చాలా కేక, కెవ్వు కేక, చాలా బాగుంది. ఎక్సలెంట్ గా ఉంది మూవీ. ప్రభాస్ ఇంకా రాలేదు కదా. సెకండ్ హాఫ్ బాగుంది. సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ బాగుంది.
ఇప్పటివరకు చూసిన వాటిలో మీకు ఏ సన్నివేశం బాగా ఆకట్టుకుంది?
ఆ, వి- మంచు విష్ణు నటన ఎక్స్ట్రాడినరీ.
మోహన్ బాబు గారు
భక్తి భక్తి ప్రధానంగా ఉంది కదా, చాలా చాలా చాలా.
అన్న అందరికీ నమస్కారం అన్న. గ్రాఫిక్స్తో ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో, అర్థం కాని ఈ తీస్తున్న సినిమాలో ఉన్న ఈ రోజుల్లో మోహన్ బాబు గారు, విష్ణు గారు గ్రాఫిక్స్ లేకుండా రియాలిటీకి తీశారన్న. అది మాత్రం నాకు బాగా నచ్చింది. ఈ సినిమాలో ఎక్కడా గ్రాఫిక్స్ ఉపయోగించలే. గ్రాఫిక్స్ కాకుండా ఆ సెట్ కానీ లొకేషన్ కానీ రియాలిటీకి తీశారు. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కూడా ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాము. మోహన్ బాబు గారు ఇలాంటి సినిమాలు ఇంకా మరిన్ని చేయాలని కోరుకుంటున్నాము. విష్ణు గారు విష్ణు గారికి కంగ్రాచులేషన్ చెప్తున్నాము.
చాలా బాగుంది, అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ అంతా వచ్చి చూడొచ్చు. లేదు, ఇప్పుడే చూస్తున్నాను, చాలా బాగుంది. ఉం? సన్నివేశాలు తెలియదు. ఆ, భక్తి భక్తి పరంగా ఉంది, అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ అంతా.
సినిమా చాలా బాగుందండి. మంచు విష్ణు గారి నటన, మోహన్ బాబు గారి నటన చాలా అద్భుతంగా ఉంది. సినిమా ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది.
చెప్పండి. సినిమా చాలా అత్యద్భుతంగా ఉంది. ఇట్లాంటి సినిమాలు చాలా ఎక్కువ రావటం అవసరం. ఎందుకంటే పూర్వం అమ్మమ్మలు నాయనమ్మలు ఇతిహాసాలు పురాణాల గురించి చెప్పేవాళ్ళు. ఇవాళ అమ్మమ్మలు నాయనమ్మలు అలా చెప్పే పరిస్థితి లేదు. అలాంటి టైంలో పురాణాల గురించి చెప్పే సినిమాలు రావటం ఈ టైంలో అవసరం. ఆ చిన్నపిల్లలు ఇద్దరు శ్రీకాళహస్తి చెబుతుంటే లవకుశలో ఎప్పుడైతే రామ వినుడు వినుడు రామాయణం అని చెప్పన్నారో ఆ పాట గుర్తొచ్చింది కాళేశ్వరం చెబుతుంటే. సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎనిమిదేళ్ల పిల్లల నుంచి ఎనభై ఏళ్ళ ఒకటి కూర్చోవాల్సిన సినిమా. చాలా అద్భుతంగా ఉంది. ఇతిహాసం గురించి, పురాణం గురించి చక్కగా చెప్పారు. ఇలాంటి సినిమాలు కోకొల్లలు రావాలా. సినిమా వినోదం కోసం కాదు, విజ్ఞానం కోసం కూడా. ఇలాంటి సినిమాలో విజ్ఞానం దక్కుద్దని చెప్పి ఇలాంటి సినిమాలు ఎక్కువ రావాలని చెప్పి కోరుకుంటున్నాం.